బాగున్నావా? బాగున్నాను. అమ్మా,
నిన్నటి నుంచి ఎదురు చూస్తున్నా, ఒక ఫోన్ లేదు, కబురు లేదు.
ఫ్లైట్ లో ఫోన్లు ఉండవు.
ఏ సెల్ ఫోన్ లేవా? ఇంకెక్కడికి వెళ్ళొద్దు బాబు, నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను.
సరే ఏడు పాప, ఇంకెళ్ళంలే. నాన్న ఎక్కడా? అమ్మా,
ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే.
నాన్న ఇంకా మారలేదమ్మా.
ఇన్ని నాళ్ళు దాచిన హృదయం ఎగిసి ఎగిసి పడుతుంటే
ఇంకా తెలవారదేమి, ఈ చీకటి విడిపోదేమి.
నా బంగారం
పోలే, తెలుగు రాలేదు నానా.
ఏంటత్తమ్మా ఇదంతా?
కోతి కడుపున కోతే పుడుతుంది కదమ్మా.
అత్తమ్మా,
రేపటి నుంచి నువ్వు ఈ కోతితోనే సంసారం చేయాలి.
సిగ్గుపడ్డ సార్లే, బస్సెలా.
నాన్న టవల్ ఊడిపోయింది.
ఒరే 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 చచ్చిపోతున్నారా? ఒక్కరికిద్దరయ్యారు. ఓ my God, nonsense.
ఆంటీకి ఇంగ్లీషా? గాజువాక పిల్ల మేం గాజులోలు కాదా? ఏ గాజువాక పిల్ల మేం గాజులోలు కాదా?
సిగ్గు లేకపోతే సరే, పెళ్ళిటికి వచ్చిన కొడుకు ఎదురుకుందా?
ఏ పాప, అప్పుడే నా కొడుకు పెళ్లికి తొందర ఏంటి పాప? నేను ఇంకా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నా.
నన్ను చంపుతున్నా చాలదా, ఇంకా ఇద్దరు ముగ్గురిని చంపుతావా?
అంత మాట అన్నావేంటే?
బావా, నేను ఇంట్లో బయటికి వెళ్ళిపోతున్నా, నా కూతురు కూడా తీసుకుని. దామా.
ఏమైందిరా?
ఏమైందన్నయ్య?
మీ ఆయన సినిమా యాసాలు పిచ్చి ఈడికి కూడా అంటించి చెడగొడుతున్నాడు. ఈడుంటే నేను కూడా చెడిపోయేలా ఉన్నా. అది కాదు బావా, ఈడికి నా కూతురికి ఇంకా పెళ్ళే చేయవా?
మావయ్య, పెళ్లి చేసుకోవాల్సింది నేను. నీ కూతురు నేను పెళ్లి చేసుకోవాలంటే నా కట్నం కావాలి.
కట్నమా?
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మనది, మన కోసం, మన జనం కోసం. మన జనం ఇంకెప్పుడు ట్రీట్మెంట్ కోసం వెతుక్కోనక్కర్లేదు, ఖర్చులకు భయపడనక్కర్లేదు, ఏ ఫారెన్ కంట్రీ వెళ్ళనక్కర్లేదు, అంతా ఈ హాస్పిటల్లోనే, మొత్తం ఫ్రీ. నేను లక్ష్మి డిసైడ్ అయ్యాం, ఇంక వెనక్కి వెళ్ళదలుచుకోలేదు. మా చదువు, మా ఎక్స్పీరియన్స్ మన వాళ్ళకి, మన దేశానికే ఉపయోగపడాలని. కాకపోతే ఈ హాస్పిటల్ చాలా ఖర్చు అవుతుంది. నాన్న, మావయ్య, మీ ఇద్దరు ఆస్తి మొత్తం ఈ హాస్పిటల్కి ఇవ్వాలి. అదే నాకు కావాల్సిన కట్నం.
దీనికి మీరు ఒప్పుకుంటే మేము మా పెళ్లికి ఒప్పుకుంటాం.
బంగారం రా నువ్వు. నమస్కారం అండి మంత్రి గారు.
బావునా?
చాలు ఊరుకోరా.
రా, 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 రా.
అరే chakram, అమెరికా డాక్టరా?
లక్ష్మి.
ఏమ్మా బాగున్నా?
మా అమ్మాయి.
పదండి.
ముహూర్తం టైం కల్లా పెళ్లి కొడుకు వస్తాడు.
అవ్వా నానా, పెళ్లి నీకా నాకా? అమ్మా
రామ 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 రామ, ఏమిటండి పిచ్చి పని?
నేను తోటి పెళ్లి కొడుకుని.
అవ్వా, మీరు తోటి పని నువ్వన్నా చెప్పన్నా.
బాగుంది, బాగుంది కదరా, గెటప్ బాగుంది.
అంతా నవ్వుతున్నారు బావా.
నవ్వుతున్నారా? Good. I want entertainment the people. అరే చౌదరి గారు, నువ్వు రెడీ అవ్వు.
ఇంకా నువ్వు రెడీ కావేరా?
అమ్మో, పెళ్లి కూడా డ్రెస్ నాకు అసలు వేసుకోవడం రాదు.
పెళ్లి కుమారుని త్వరగా తీసుకురండి.
chakram, తలుపు తీయట్లేదండి.
chakram,
chakram, ఏమండి, బాబు లేడండి.
ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, నా కోసం వెతకొద్దు chakram.
సహారా కాలనీనా? సహారా కాలనీ ఎవరు వాళ్ళంతా? ఆ? ఎందుకు వచ్చారు chakram కోసం? చక్రానికి వాళ్ళకి సంబంధం ఏంటి? నాకు మొత్తం డీటెయిల్స్ కావాలి. ఆ, సహారా కాలనీ కదా.
ఇదంతా ఏమిటి? ఎవరయ్యా వాళ్ళు?
తాతయ్య గారు వాళ్ళు విలన్లు కాదు.
కుల్లబొడిచిన విలన్లు ఎవరన్నా?
తెలియగలుగుతాను. ఆ నిన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు?
కిడ్నాప్.
వాళ్ళు ఎందుకు కొట్టారు?
లోపల ఏం జరిగింది? వాళ్ళు ఏం చేశారు నిన్ను?
అవును, ఆ అమ్మాయి ఎవరో ఏడుస్తుంది ఎందుకు?
అవన్నీ పక్కన పెట్టు. పోలీసులు వాళ్ళని అడుగుతుంటే నువ్వు ఎందుకు అడ్డం పడ్డావు?
వాళ్ళకి నీకు సంబంధం ఏంటి?
అయ్య బాబోయ్, ఇన్ని ప్రశ్నలా? ఒక్కొక్కటి సమాధానం చెప్తా.
మరైతే ఆయన
కందుల పెద్దారెడ్డి, కడప, రెండు వందల కోట్ల ఆస్తి, పెద్ద ఫ్యాక్షనిస్ట్. మా నాన్నగారు. నేను ఆయన ఒక్కగానొక్క కొడుకుని.
మరి నిన్ను కిడ్నాప్ చేయడం ఏంటి?
సినిమా పిచ్చ బాబు, సినిమా పిచ్చ. పెద్ద కమిడియన్ అవుదామని మీకు చెప్పాను కదా తాతయ్య గారు. ఆయనకేమో సినిమాలు ఇష్టం ఉండదు, ఫ్యాక్షన్ చేయమంటాడు. ఫ్యాక్షన్ చేస్తే అవార్డులు, కట్అవుట్లు, విజిల్స్, ఆటోగ్రాఫ్లు, పూలాభిషేకాలు, పాలాభిషేకాలు ఉంటాయా? ఉండవు. అందుకే ఇంట్లోంచి జంపు. ఇక్కడికి కూడా వచ్చేసాడు. కర్మడియా కర్మ. మీరు వదలరే, మా మామయ్య కూతురు మరదలు, తన్నే పెళ్లి చేసుకోమని గొడవ.
మరి పెళ్లి చేసుకుంటే లేడీ ఫ్యాన్స్ ఫీల్ అవుతారు కదా, అందుకే జంపుడియా. మరి లేకపోతే నేను పెద్ద సమరసింహారెడ్డి ఇంద్రాలాగా అక్కడ మర్డర్లు చేసి ఇక్కడ కామెడీలు చేస్తున్నా అనుకున్నారా? సినిమాలు చేసి పాడైపోతున్నారు. ఎలా వెళ్ళి పనులు చూసుకోండి, నాకు అసలు నిద్ర వస్తుంది. Good night, sweet dreams.
Doctor చూపించుకున్నా
క్షమించండి తాతయ్య గారు, మీ అనాథాశ్రమాన్ని పూర్తి చేయకుండా వెళ్ళిపోతున్నా. మళ్ళీ ఆగండి. వీళ్ళని కొట్టే ముందు అసలు వీళ్ళు ఎవరో ఏంటో ముసుగులు తీసి చూద్దాం.
అమ్మా దొంగలు మీరా?
ఆగండి ఆగండి. వీళ్ళెందుకు కొడుతున్నారు? తప్పు మీది. ఈ ఏజ్ చాలా డేంజరస్, దేనికైనా తొందరగా అట్రాక్ట్ అవుతారు, మంచికైనా చెడుకైనా. అందుకనే అందుకనే మీ తల్లిదండ్రులు పిల్లల బాధ్యత తీసుకోవాలి, సరైన గైడెన్స్ ఇవ్వాలి. లేకపోతే ఇలాగే చెడిపోతారు. తలలు దించుకోవడం కాదురా, ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోండి. ఏమి జీవితాలు రా.
మన తల్లిదండ్రులు మనం పుట్టగానే వీడు అదవుతాడు ఇదవుతాడని కలలుగంటారా. మనం పెరుగుతున్నప్పుడు వీడేమైపోతాడో అని కంగారు పడతారా. అసలు వీడు ఎందుకు పుట్టాడని అసహించుకునే పరిస్థితి వాళ్ళకి తీసుకురాకూడదు. పది మంది వేలెత్తి చూపించేలా కాదు, చేతులెత్తి దన్నం పెట్టిలా బతకాలి. లైఫ్ is beautiful రా. రోడ్డు పాలు చేయకండి, దాని విలువ తెలుసుకోండి రా ప్లీజ్. నాకు కాదు, మీ వాళ్ళకి. ఓకే ఓకే, బాగా లేట్ అయిపోయింది. గుడ్ నైట్, ఇంటికి వెళ్ళండి. గుడ్ నైట్ బాబాయ్. బాయ్ బాయ్, చలో చలో. గుడ్ నైట్ నరహరి గారు, గుడ్ నైట్. వెళ్ళు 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 వెళ్ళమ్మా.